హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరణార్థి. నేను శరణార్థి అని ఎందుకు అంటున్నానంటే ఈరోజు మన వ్లాగే అది కాబట్టి. నేనైతే మా ఫ్రెండ్స్తో కలిసి ఒక చోటుకైతే బయలుదేరుతున్నాను. అది ఎక్కడికో ఏంటో అనేది మీకు చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. దాదాపు 700 సంవత్సరాల క్రితం హైదరాబాద్ నగరం అనేది లేదు. అప్పుడు చుట్టూ పొలాలు, కొండలు, గుట్టలతో కప్పిపడి ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రజలు పొలాలు అలా నివసించడం కోసం, వారి పూట గడవడం కోసం వంటలు అలా చేసుకొని బ్రతికేవారు కదా. అప్పుడు ఒక రైతు పొలాన్ని దున్నుతూ ఉంటుంటే అందులో ఆయనకు ఒక రాయి అడ్డొచ్చినట్టుగా అనిపించిందంట. అదేంటని ఆయన పరీక్షగా చూడగా అది అమ్మవారి రూపాన్ని పోలి ఉందట. అయితే తీసి ఒడ్డున పెడదామని అనుకున్నాడు, కానీ కొంచెం కూడా కదలలేదట. చుట్టూ జనాలని పిలిచాడు, తలో చేయి వేసి ప్రయత్నించారట, అయినా కూడా లాభం లేకుండా పోయింది. ఎందుకంటే అది కొంచెం కూడా కదలట్లేదు. అయితే దాన్ని ఇప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలి అని తెలియక శివశక్తులని పిలిచారట. ఆ కాలంలో ఇప్పుడు శివశక్తులు అంటే మనకు కూడా తెలుసు.
పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ.
శివశక్తులని దైవాలుగా భావించేవాళ్ళు. అయితే వాళ్ళని పిలిపించిన తర్వాత వాళ్ళు అన్నారట, ఇక్కడ అమ్మవారు ఇక్కడే ఉండి పూజలు అందుకోవడానికి ఇష్టపడుతుంది కాబట్టి దైవ నిర్ణయాన్ని మనం కాదనడానికి మనం ఎవరము, ఆమె కోరుకున్నట్టుగానే అక్కడే మనము పూజలు చేద్దామని చెప్పేసి శివశక్తులు అనడంతో అక్కడే అమ్మవారికి ఇక బావిలో ఉంది కాబట్టి పూజించడానికి దగ్గరికి వెళ్ళడానికి వీలు లేకుండే, అయితే ఆ ఒడ్డులో నిల్చొని పూజలు చేసేవారట. అయితే ఈ సంస్థానాన్ని బహుల్ ఖాన్ అని పిలిచేవారట. అయితే ఆ పేరు ఉన్న వ్యక్తి మేబీ ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కావచ్చు. అయితే ఆయన పేరు మీదనే ఈ ప్రదేశాన్ని పిలిచేవారట. అది బహుల్ ఖాన్ అనేది కాస్త రోజు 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 అలా అలా గడిచే కొద్దీ ఇది బల్కంపేటగా మారింది. సో ఇప్పుడు అక్కడ వెలిచింది అమ్మవారు ఎల్లమ్మ కాబట్టి ఊరి పేరు మీదుగా ఆమె బల్కంపేట ఎల్లమ్మగా ప్రతిష్ఠించింది అన్నమాట. అప్పటి నుంచి మనకి కోరుకున్న వాళ్ళకి కోరుకున్నట్టుగా ఆమె కోరికలు మనం తీర్చడం, అంటే మొక్కుబళ్ళు చేర్చుకోవడం ద్వారా ఆమెకి రోజు రోజుగా ప్రజలు అంటే భక్తులు పెరగడం స్టార్ట్ అయ్యారన్నమాట. ప్రతి ఏటా ఆషాఢంలో వచ్చే మొదటి మంగళవారం నుండి అమ్మవారికి 3 రోజులు ఉత్సవాలు జరుగుతాయన్నమాట. అప్పుడు అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. శివశక్తులు రావడం, బోనాలు తీయడం అనేది చాలా పెద్దగా జరుగుతుంది. 3 రోజులు అనేది పండగ అనేది అయితే చాలా బాగా జరుగుతుంది. ఒక్కసారి ఆ అమ్మవారిని చూడండి. పైన ఉన్న విగ్రహం ఏమో ప్రతిష్టాపించింది, కానీ తను కింద బావిలో పడుకొని ఉంది చూడండి.
నన్ను శరణన్నోళ్ళకి నేను షరతులిద్దు.
ఆ శివుని బిడ్డవమ్మ ఎల్లమ్మ, శివునల్లి మాతవమ్మ ఎల్లమ్మ.
మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా వీరాలెల్లమ్మ.
చూడండి, అయితే కిందున్న విగ్రహం ఏమో వెలిసిన విగ్రహం అన్నమాట. బావిలో ఉంది కదా, అందుకే కింద ఫ్లోర్లో ఉన్నాం మనము. చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు అమ్మవారిని. బంగారు ఉయ్యాలలో బంగారు తల్లి ఎలా కూర్చుందో చూడండి, చాలా బాగుంది. నాకైతే చూస్తూ ఉండాలనిపించింది ఆ లైటింగ్కి. అయితే ఇది ఉత్సవ విగ్రహం కావచ్చు, ఉయ్యాలలో కట్టేసి ఉంచారన్నమాట అమ్మవారిని. చూడండి, బంగారంతో చేసినట్టు ఇలా దగదగ మెరుస్తుందో. అయితే దాని పక్కన నేను అబ్జర్వ్ చేయలేదు, తర్వాత చూశాను మళ్ళీ. పక్కన సీతారాముల వారు, లక్ష్మణులు, మన ఆంజనేయ స్వామి ఉన్నారు. అయితే నేను చేసిన తప్పు ఏంటంటే, నేను గుళ్ళోకి వెళ్ళేటప్పుడు నాకు తెలీదు, అంటే ముడుపులు కట్టొచ్చు, ఇది అమ్మవారి దగ్గర పెట్టిస్తారు అన్న విషయం నాకు తెలీదు. అందుకే నేను చెప్పానన్నమాట, నేను చేసిన తప్పుని మీరు చెయ్యొద్దు అని చెప్పేసి. అయితే బయటికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇక్కడ ముడుపు కడితే కోరుకున్న విధంగా మన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి. ఇంకా ఎందుకు ఇక్కడ వరకు వచ్చాం కదా, కడదాం మనం కూడా మొక్కుకొని అని చెప్పేసి అయితే నేను ఆ కొబ్బరికాయ ముడుపునైతే తీసుకున్నాను అన్నమాట. అది తీసుకొని మళ్ళీ గర్భగుడిలోకి వెళ్ళాలి అని చెప్పేసి మళ్ళీ గుడిలోకి వెళ్ళాను. ఎందుకంటే అది అమ్మవారి దగ్గర పెట్టిస్తేనే దానికి ఫలితం ఉంటుంది కాబట్టి మళ్ళీ గుళ్ళోకి వెళ్ళడానికి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాను అన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ అయితే గుళ్ళోకి వెళ్ళాను. అదే ఫస్టే తెలిస్తే ముందే తీసుకొని వెళ్ళేవాడిని అన్నమాట. అది నాకు తెలీదు, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి తెలీదు, ఎవరు కూడా చెప్పలేదు, సో తెలీదు. అయితే చూడండి, కిందికి ఉంటుంది అమ్మవారు, బావిలో వెలిసింది కదా, సో కింద గర్భగుడిలో అనేది అయితే ఉంటుందన్నమాట. మనం స్టెప్స్ దిగి ఇలా కిందికైతే వెళ్ళాలి. పైన వినాయకుడిని అయితే దర్శించుకుంటున్నాను, ఎందుకంటే మనం ఏ దేవతలను దర్శించుకున్నా ముందుగా వినాయకుడిని అయితే దర్శించుకోవాలి కాబట్టి. లోపల వీడియో అయితే మళ్ళీ పెట్టలేదు, ఇంతకుముందే పెట్టాను కాబట్టి అదైతే అమ్మవారి దగ్గర పెట్టేసి ఇచ్చారన్నమాట. ఇక్కడే చూడండి, చాలామంది కడుతాను అనుకుంటాను, చాలా ముడుపులు అయితే ఉన్నాయి ఇక్కడ. నేను కూడా నాకు తోచినట్టుగా నేనైతే అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను అన్నమాట. అక్కడ నుంచి మొక్కుకొని తీసేసుకొని ముడుపునైతే కట్టేస్తున్నాను. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏదైనా ఇస్తుందని, ముడుపు కడితేనే ఇస్తుందని కాదు, కోరుకున్న కోరికలను తీర్చే తల్లి మనకు అమ్మేలాగో మన అమ్మవారు అంతే కదా. సో మనం ఏం కోరుకున్నా ఇచ్చేస్తుంది, ముడుపు కడితేనే అని కాదు, కానీ కట్టాలని కట్టాను నేను. మీరు కూడా ఎప్పుడైనా ఈ టెంపుల్కి విజిట్ చేస్తే ఇలా అయితే ముడుపు కట్టి మొక్కుకోండి.